జిప్పు పెట్టుకోరా, జిప్పు పెట్టుకోవా.
మోడల్ ఉంటాయి.
Model model super model.
అన్న సాడ్ ఉన్నా సంతోషం వచ్చినా సింగిల్ ఒక్కడే కూర్చుంటాడు.
అవునా, నిజమా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చెప్తున్నా, కొడతా అంటున్నా.
నేను మాట్లాడేటప్పుడు గొంతులో సౌండ్ పెరిగినా మాటలో మర్యాద తగ్గి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
భూకంపం వస్తున్నా.
ఏం చేద్దామంటావు మరి?
Hi friends, welcome to naughty family.
Hi friends.
అన్ననైతే అక్కడ కూర్చుండు.
ఇంకా మళ్ళీ బ్యాక్ సైడ్.
అక్కడ అవుపడలే కావచ్చు, దగ్గర వెనక చూపెడతాం. ఇప్పుడు అన్న సాడ్గా ఉన్నా, అన్న సాడ్గా ఉన్నా సంతోషం వచ్చినా సింగిల్ ఒక్కడే కూర్చుంటాడు. ఇప్పుడు అన్న సాడ్గా ఉన్నా, అన్న సాడ్గా ఉన్నా సంతోషం వచ్చినా సింగిల్ ఒక్కడే కూర్చుంటాడు.
అవునా, నిజమా?
అన్నని డిస్టర్బ్ చేయదు, ఒంటరిగా ఉంటాడు, ప్రైవసీ ఉంటాడు, ఒక్కడే ఒంటరిగా ఉంటాడు. అందుకే ఇప్పుడు పోయి మేమైతే irritate చేస్తాం మేమైతే. అందుకే ఇప్పుడు పోయి మేమైతే irritate చేస్తాం మేమైతే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అంతా గోదాం అదంతా తిరిగేసి వస్తున్నాం. ఇది అన్ననైతే అక్కడ పోయి కూర్చుండు. అక్కడ అప్పుడు ఇప్పటికైనా గుంటకాడికి వచ్చి కూర్చుండు అన్న.
గుంటకాడికి వచ్చి
మేమైతే అన్నని అన్న అన్నని అన్న అన్న ఒంటరి ఉంటే డిస్టర్బ్ చేయదు, మేము అంతా irritate చేద్దాం చేస్తాం.
వాడకుండు.
ఇప్పుడు మేమైతే బ్యాక్ కెమెరా అయితే పెట్టుకుంటాం.
మీరు ఎందుకు వచ్చారా?
అవునా, భూకంపం వస్తుందా నాకు?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
భూకంపం వస్తుందా నాకు?
వస్తారా అని గిడికి ఎందుకు వచ్చారు?
నీకోసం, నీకోసం.
ఇంటికి.
భూకంపం వస్తుందా?
వీడియో ఏ చల్ పడుతుంది అటు. వీడియో ఏ చల్ పడుతుంది అటు.
అవునా, నిజమా?
లాగ్ లాగ్ ఇంటికి పోదాం పానా. ఏ భూకంపం వస్తుంది అట్లకే ఇంటికి పోదాం పా. ఏ భూకంపం వస్తుంది అట్లకే ఇంటికి పోదాం పా.
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
ఇంటికి వెళ్ళండి. ఏ వీడియో ఎందుకు చెప్తున్నా? వీడియో బంద్ చేయి.
ఏ బ్లాగనా అది? ఏ బ్లాగనా అది?
అవునా, నిజమా?
బ్లాగనా?
ఇంటికి పోమన్నా నువ్వు.
ఏ పోదాం పానా. ఏ పోదాం పానా.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక.
ఏంటిది?
ఏదో వయసు.
నేను ఇంటి దగ్గర ఉంటా కదా, నేను గిడుంటాను, మీకు ఎట్లా తెలుసు?
ఓ అక్కడికి పోయి.
ఆడికి వెళ్ళి ఆ గోట్ల గోధుమ దగ్గరికి వెళ్ళి అవి పెడితే ఇటు వచ్చిన.
ఒక అక్కడికి పోయి.
ఆడికి వెళ్ళి ఆ గోట్ల గోధుమ దగ్గరికి వెళ్ళి అవి పెడితే ఇటు వచ్చిన.
చాలా గొప్ప పని చేశావు.
అక్కడికి పోతే ఆడే డిస్టర్బెన్స్ చేసారు. ఈ కొత్త ప్లేస్కి వస్తే ఈడే డిస్టర్బెన్స్. అక్కడికి పోతే ఆడే డిస్టర్బెన్స్ చేసారు. ఈ కొత్త ప్లేస్కి వస్తే ఈడే డిస్టర్బెన్స్.
ఏం చేద్దామంటావు మరి?
చేస్తారు. ఇచ్చారా మీకు ఏమన్నా? పోనీ ఇంటికి
ఏ దా భూకంపం వస్తున్నా. ఏ దా భూకంపం వస్తున్నా.
ఏం చేద్దామంటావు మరి?
పో ఇంటికి పో.
భూకంపం వస్తుంది.
భూకంపం వస్తుందా?
నాడు భూకంపం వస్తుంది.
తీసేసి తీసేసి. ఏడొస్తుంది భూకంపం?
మీ ఇంటికాడ వస్తుంది.
అవో అట్టకి
ఆ?
మీ ఇంటికాడ వస్తుంది.
మీరు భూకంపం.
అవో అట్టకి
మీ ఇంటికాడ వస్తుంది.
ఆ?
మీ ఇంటికాడ వస్తుంది.
అవునా, నిజమా?
మీరేం చేస్తారు? ఈడ పోయి పో.
ఏకో.
పో.
ఏ పోదాం పానా.
ఏయ్, దెబ్బలు పడకు. అలా పో.
నాడు ఇంటికి
పోదాం పా. భూకంపం వస్తుందా?
ఏ చింటూ, నీదేం పనిరా? నాకు అర్థం కాదు.
లాగు.
ఏ బంజే, అది బంజే.
లాగనా?
ఏ బంజే.
suzzi పని
లాగనా?
suzzi పని లాగ్.
లాగా. లాగా దేంట్లో వేస్తావు?
ఇల్లనే నాటి ఇల్లనే నాటి.
No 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 no.
పోయి ఇంటికి పోర్రి. irritate చేయకుర్రా, పోర్రి.
మేము irritate చేయడానికే వచ్చినాం.
మీకు తెలుసా ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చినామని? మీకు తెలుసా ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చినామని?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏ పానా.
జిప్పు పెట్టుకోరా, జిప్పు పెట్టుకోవా.
మాడాలు ఉంటాయి.
జిప్పు పెట్టుకోరా, జిప్పు పెట్టుకోవా.
మాడాలు ఉంటాయి.
Model model super model.
పో ఇంటికి పో, ఇంటికి పో సుజ్జి, ఇంటికి పో. మంచి మంచి చెప్తున్నా, ఇంటికి వెళ్ళు.
ఏ పోనా. ఏ భూకంపం వచ్చింది, నువ్వు కూడా అన్నాడు. ఏ చెడ్డ.
భూకంపం రాని తుఫాన్ రాని మీరు ఇంటికి వెళ్ళండి.
గుంజుకుంటాడు.
భూకంపం రాని తుఫాన్ రాని మీరు ఇంటికి వెళ్ళండి.
గుంజుకుంటాడు.
అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తీసి ఇచ్చేయండి. అరే
భూకంపం వస్తుంది, ఈత పోదాం పాలు.
పిచ్చి ఎందుకు చెప్తున్నారు?
ఈత పోదాం.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఈత పోదాం పాలు.
పిచ్చి ఎందుకు చెప్తున్నారు?
ఈత పోదాం.
డిస్టర్బెన్స్ చేయకండి, వెళ్ళండి. నేను half an అవర్కి ఇంటికి వస్తా, వెళ్ళండి. మీరు ఎప్పుడు వచ్చారు? ఇంటికి పోయారా? ఇంటికాడ ఎవరు ఉన్నారు?
ఇంటికాడ.
మా ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు?
మీ అమ్మ.
ఆ?
మీ అమ్మ.
ఏడున్నారు ఎవరు చెప్తారు?
ఎవరు చెప్పారు?
పడుతుంది అటు బండి. లే దిగు. పిచ్చి పని చేయకు నువ్వు. పో ఇంటికి వెళ్ళిపో.
మేము మేము.
So please don't make me angry.
వెళ్ళండి రా.
ఏ
ఎక్కడా?
కొడతా చెప్తున్నా, కొడతా అంటున్నా, కొడతా చెప్తున్నా, కొడతా అంటున్నా.
నేను మాట్లాడేటప్పుడు గొంతులో సౌండ్ పెరిగినా మాటలో మర్యాద తగ్గి.
ఆడ చేపలు పడుతుంది వాళ్ళు తిడతారు.
నాకేంది?
అరే వెళ్ళండి రా, మీరు వెళ్ళండి.
ఏ దాని
ఏడికి వచ్చేం చేయాలి? నేను వస్తాను కదా, హాఫ్ అన్ అవర్కి వస్తా, వెళ్ళండి.
వీడియో ఇద్దాం.
మాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడు వీడియో ఇద్దాం, మాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
ఏం?
మాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడు వీడియో ఇద్దాం, మాకు ఇంట్రెస్ట్ వచ్చింది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏం వీడియో తీస్తావు? ఏ నువ్వు వీడియో ఆపరా.
ఏ బ్లాగ్ బ్లాగ్ బ్లాగ్.
కౌనే రే తూ?
బ్లాగ్ అన్న బ్లాగ్.
నేనే బ్లాగ్ తీస్తాను.
బ్లాగ్ అన్న బ్లాగ్.
అంటే నీకు ఛానల్ పెట్టినా? ఛానల్ పెట్టుకున్నా?
suzzi లాగానే పెట్టిండు.
అవునా?
suzzi లాగానే పెట్టిండు.
అవునా?
అవునా, నిజమా?
suzzi బ్లాగ్ అనే దాంట్లోనా? అవునా అర్జెంటు?
ఏమో వీడియో తీయమంటే ఇస్తున్నా నేను.
పెద్ద కరోనా, పెద్ద కరోనా.
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
వెళ్ళండి, చాలు వెళ్ళిపోండి.
ఏ నడు. ఇంటికి పోదాం పాందా.
బండి పడుతుందిరా.
బన్నీ.
పాందా.
బండి పడుతుందిరా.
బన్నీ.
ఆటలు ఆడుతున్నా.
పాందా అంటే.
పోరి, ఇంటికి పోరి.
మేము
తీసిచ్చి పో, ఆటలు ఆడకు, ఆటలు ఆడకు అన్న, ఆటలు ఆడకురా. ఇప్పుడు నువ్వేంద్రా చిన్న పిల్లలు ఆరా?
పోరన్ని.
ఆరా?
పోరన్ని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏ పోం పా ఇంటికి.
పడతావు పడతావు, ఇంటికి వెళ్ళండి. అది ఇటు,
మేము
అది జిప్పు ఉందా లేదా? ఓపెన్ అవుతుంది మొత్తం. అది జిప్పు ఉందా లేదా? ఓపెన్ అవుతుంది మొత్తం.
అంటే అది
ఏసీ పెట్టినట్టే ఉన్నావుగా.
మరి మరి
అది తీయకరా.
తీస్తాం, మేము లాగ్ చేసుకోవద్దా?
నువ్వు వేసుకోదా లాగ్?
అంత భయం లేదు, అంత భయం లేదు.
లాగలే.
మేము రాం, మేము పో, మేము పో.
ఏ జారుతావు, అటు వెళ్ళకరా, పడతావు.
ఇయ్యం.
ఎందుకురా పాయింట్ వేసుకుని మొత్తం ఓపెన్ టాప్. ఇది ఎందుకురా పాయింట్ వేసుకుని మొత్తం ఓపెన్ టాప్.
ఇది
ఏంటి మమ్మీ ఎవడీడు?
లాగానే ఇది.
అరే తీసివ్రా.
ఇయ్యం.
స్పీడ్లో లేచిందా?
రిలాక్స్.
లాగానే ఇది.
పంది మాకే.
తీసిరా. అరే బాబా ఏంటిరా నీ?
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పిచ్చారా? తింటా ఉన్నావు. పిచ్చారా? తింటా ఉన్నావు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
నువ్వు ఇంటికో, మేము వస్తాం పోయి ఇంటికి వస్తాం.
మీరు ఎందుకు వచ్చిర్రా అసలు నా దగ్గరికి? ఆ? ఎందుకు వచ్చిర్రా మీరు?
irritate.
prank అరే, ఇది prank ఆరా? ఇదేమన్నా ప్రాంకా?
prank.
ఏమన్నా ప్రాంకా?
prank. prank.
ఇది prank అంటారా ఎవడన్నా?
అదే.
ఓ దుబాయ్ ఎందుకు? పోర్రా.
ఓం.
పోర్రా.
ఓం.
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఏయ్ పైకి రా థామస్. ఏయ్ పైకి రారా, పైకి రా, పక్కోడా పైకి రా, ఇట్రా. రండి అన్న. మరి ఎందుకు వచ్చిర్రా? ఎవరు రమ్మన్నాడు? ఏయ్ ఎవరు రమ్మన్నాడు? ఏయ్ ఎవరు రమ్మన్నాడు? ఏయ్
ఫైనల్ గా మీరు మరి నేను
ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి కామర్స్ ఇంటికి వెళ్ళండి. కన్నాగరం బాయ్ కాడ పోయేసి వస్తాను. ఓకేనా? ఇంటి దగ్గరనే ఉండు. ఏం తీస్తున్నావు? బండి ఇంకా వెళ్ళండి.
నిన్నే.
ఇంటికి వస్తే వెళ్ళండి.
మళ్ళీ కట్టుకోతావు ఇంటికని అట్లా
అన్న అయితే మస్తు irritate చేసాం. అన్న అయితే పోతుండు, పోయేస్తారట. మనం ఇంటికి వెళ్దాం.
ఇంటికి వచ్చాక మాకుంటుంది క్లాసు.
ఇక ఆపి ఆపు.